ఇక పొంచి ఉన్న అల్పపీడనం ముప్పు. ఇక బంగాళాఖాతంలో ఏర్పడనున్న అల్పపీడనం ప్రభావంతో రేపటి నుంచి రెండు రోజుల పాటు అంటే పదమూడు, పద్నాలుగు తేదీలలో భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. ఈ నెల పద్దెనిమిదిన మరో అల్పపీడనం ఏర్పడుతుందని వాతావరణ నిపుణులు అంచనా వేస్తున్నారు. దీంతో ఈ నెలాఖరు వరకు రాష్ట్రంలో పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఉందని సూచిస్తున్నారు. కోస్తా ఆంధ్ర, రాయలసీమ ప్రాంతాల్లో ఉరుములతో కూడిన మెరుపులతో పాటు గంటకు నలభై కిలోమీటర్ల నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో గాలులు కూడా వీచే అవకాశం ఉందని పేర్కొంది వాతావరణ శాఖ. ఇక వాయువ్య దానిని ఆనుకుని ఉన్న పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ప్రభావంతో బుధ, గురువారాల్లో కోస్తా ఆంధ్రాలో చెదురుమదురుగా భారీ వర్షాలు కురిసేందుకు ఆస్కారం ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ ఎండి ప్రభాకర్ జైన్ సూచించారు. ఇక పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు, కర్నూలు, నంద్యాల జిల్లాల్లో కొన్ని చోట్ల మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం కూడా ఉందని వెల్లడించారు. ఇక సహాయక చర్యల కోసం విపత్తుల నిర్వహణ సంస్థలోనే కంట్రోల్ రూము, టోల్ ఫ్రీ నెంబర్లు కూడా ఏర్పాటు చేశారు. ఒకటి ఒకటి రెండు అలాగనే ఒకటి సున్నా ఏడు సున్నా నెంబర్లు అయితే ఉన్నాయి. అలాగనే one eight double zero four two five zero one zero one సంప్రదించాలని కోరారు. ఇక లోతట్టు ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు.